పద్మశాలీలకు సంబంధించి సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారము వాళ్ళ ఇండ్లు ఎన్నున్నాయి అంటే మూడు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై రెండు ఇండ్లు ఉన్నాయి వాళ్ళవి. దీంట్లో పాపులేషన్ విషయానికి వస్తే పన్నెండు లక్షల పదిహేను వేల డెబ్బై ఎనిమిది మంది ఇందులో పాపులేషన్ ఉన్నట్టుగా సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం చూపించారు. పన్నెండు లక్షల పదిహేను వేల డెబ్బై ఎనిమిది మంది ఉన్నట్టుగా సమగ్ర కుటుంబ సర్వే లెక్కల్లో పద్మశాలీల లెక్క చూపిస్తే వాళ్ళ పర్సంటేజ్ ఎంత?
సాలోళ్ళు.
మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం. మొత్తం టోటల్ పాపులేషన్లో మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం.
ఎస్,
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డిల జనాభా కంటే పద్మశాలీల జనాభా ఎక్కువ. ఓన్లీ పద్మశాలీలే త్రీ పాయింట్ ఫోర్ సెవెన్ వీళ్ళ జనాభా. వీళ్ళ పద్మశాలీల పేరు మీద ఎంత అప్పు తెచ్చిరాయా అంటే ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల అప్పు తెచ్చిరు. పద్మశాలి సోదరులారా, మిమ్మల్ని కుదబెట్టి ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు మీ పద్మశాలీల తలకాయలు తాకట్టు పెట్టి గతంలో ఉన్న kcr, అంతకుముందు ఉన్నటువంటి రెడ్డిగారులు అందరు కలిసి మీ తలకాయలు తాకట్టు పెట్టి ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు మీ పేరు మీద అప్పు తెచ్చిరు తెచ్చిరు ఇప్పుడు అప్పు తెచ్చి
మూడు కోట్లు. ఎస్, మేమేదైనా ఉన్నది ఇంకా
మీకెంత ఇచ్చిరా వాళ్ళకేనంటే రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చారు.
చూసుకో, బతుకుపోరు.
రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఈ ఇచ్చిరు కానీ ఖర్చు కాదు మళ్ళా.
అది కూడా మళ్ళదో పరిస్థితి.
ఈ ఈ రెండు వందల డెబ్బై ఏడు కోట్లు కూడా అలకేషన్ అంతే ఇస్తాము, కానీ ఖర్చు కాదు మళ్ళా.
చెప్పుడే
ఇగో ఈ రకంగా మీ దగ్గరికైనా ఎనభై నాలుగు రూపాయలు గుంజుకొని ఒక్కొక్క ఒక్కొక్క పద్మశాలి వాళ్ళ జేబులకైనా ఎనభై నూరు ఎనభై నాలుగు రూపాయలు గుంజుకొని వాళ్ళ జేబులో ఒక్క రూపాయి పెట్టిరు. ఒక్క రూపాయి ఇస్తున్న గొప్ప ప్రభుత్వం మాది, మిమ్మల్ని ఆదుకుంటున్న గొప్ప నాయకులం మేమని చెప్తారు.
బతుకు
మీకు ఒక్క రూపాయి ఇచ్చి ఈ ఎనభై నాలుగు ఎత్తుకపోయింది చెప్తలేడు, ఈ ఎనభై నాలుగు ఎత్తుకపోయింది చెప్తలేరు ఈ దొంగలు.
బతుకుపోరే అంటారు.